మనకి జనరల్గా రోజు అందరికీ కూర బాగుండాలంటే కూరలో కొత్తిమీర ఎందుకు వేస్తామండి? రుచికి వేస్తాం కదా. రుచికే కాదు, మీ పొరపాటున ఉప్పు కారం ఎక్కువ వేసారనుకోండి, పులుపు అది బ్యాలెన్స్ చేసేస్తుంది. <laughs> కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసామనుకోండి అది బ్యాలెన్స్ అయిపోద్ది, తెలియదు చూడండి కాలితే అలా టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అందుకే లాస్ట్లో వేస్తాం, ఫ్లేవర్ బాగుంటుంది, రుచిగా కమ్మగా ఒక మంచి వాసన. మామూలుగా కొత్తిమీర అందరికీ తెలుసు, నేను ఇంకో కొత్తిమీర చూపిస్తాను మీకు. ఇది అడవి కొత్తిమీర అంటారు, కేరళ కొత్తిమీర కూడా పిలుస్తారు. దానిలో అవన్నీ వచ్చి బాగుంటుంది. ఈ ఆకులు ఉన్నాయి కదా, నా దగ్గర ఎక్కువ మొక్కలు లేవు, చిన్న మొక్క ఎత్తాను, వాసన చూడండి అందరూ. అలా అందరికీ ఒక ఇచ్చేవని చూస్తారు, అలా నలిపి వాసన చూడండి. ఇది అడవి కొత్తిమీర. మామూలు కొత్తిమీర ఏముంది మనకి 2-3 రోజులకి పాడైపోద్ది, ఎంత జాగ్రత్త పెట్టుకున్నా ఏముండదు, ఉంటే అంటే ఎండిపోద్ది, బాగా జాగ్రత్తగా తల్లి పెడితే కూలిపోద్ది. ఈ కొత్తిమీర ఏంటంటే ఒక ఆకేస్తే సరిపోద్ది, మొత్తం కూర అంతా సెట్ అయిపోద్ది. రెండు చాలా బీపీలు అలాంటివి కంట్రోల్లో ఉంటాయి, డైజెషన్ బాగుంటుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. ఈ కొత్తిమీరలో విశేషం ఏంటంటే ఈ ఆకులు నేను నానబెట్టేసి సీసాలు వేసుకుని దాచుకుని, మీరు కొత్తిమీర లేనప్పుడు ఆ ఎండాకేసినా కొత్తిమీర అయిపోద్ది అనమాట. ఎండిపోయిన ఆకులు కూడా కొత్తిమీరలో వేసుకోవచ్చు, కూరలు కానీ అలాగా దాని స్మెల్ ఎక్కడికి పోదు. అడవిలో దొరుకుద్దమ్మా. సంచేసుకుని వెళ్తే ఏంటి ఇక్కడ అమ్మితేనా? నేను వ్యాపారస్తుని కాదు, లేకపోతే ఎప్పుడు అమ్మేద్దును. ఇక్కడ దాకా ఎందుకు, మీ ఇంటికే పంపేద్దును కొరియర్లో. <laughs> చెప్తా ఎక్కడ దొరుకుతాయి తర్వాత. వాళ్ళు అమ్మే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తాం, వాళ్ళ దగ్గర కొనుక్కోండి వెళ్ళి. <laughs> అంటే మొక్క ఇలాంటిది ఉంటుందని తెలుసా మీకు ఇప్పటిదాకా? తెలియదు కదా. అలా మొక్కలు బోల్డు రకాలు ఉంటాయి.